Hello friends, welcome back to me Telugu Ammayi YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మష్రూమ్స్ బిర్యానీ చేస్తున్నాను. నేనైతే 300 గ్రామ్స్ మష్రూమ్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. వాటిని అయితే మంచిగా వేడి వాటర్లో వేసేసుకుందాం, మంచిగా క్లీన్ చేసుకుందాం దాన్ని అయితే. చూడండి, వేడి వాటర్లో వేసేసుకున్న తర్వాత ఇలా ఒక లేయర్ అయితే తీసేసుకోవాలి. బ్లాక్గా ఒక లేయర్ వస్తుంది. ఆ లేయర్ అయితే మంచిగా తీసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగానైతే మంచిగా తీసేసుకోండి. కొంచెం సేపు వేడి వాటర్లో నానబెడితే ఇలా నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా మంచిగా వెళ్తుంది. వెంటనే తీస్తే సరిగ్గా వెళ్ళదు, కాసేపు నానబెడితే మంచిగా వెళ్తుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టుగానే తీసేసుకోండి. ఇప్పుడైతే వాటిని మంచిగా ఫ్రెష్ వాటర్లో కడిగేసుకుందాం మళ్ళీ ఒకసారి. ఇంకా వాటిని కడిగేసి పక్కకైతే పెట్టేసుకుందాం. అదంతా చెత్త అయితే క్లియర్ చేసేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, నేను మష్రూమ్స్ కట్ చేస్తున్నాను. ఎలా కట్ చేస్తున్నాను చూడండి. ఒక్క దాంట్లో 4 పార్ట్లు కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగానైతే కట్ చేసుకోండి మంచిగా. మష్రూమ్స్ కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే దాంట్లోకి కావాల్సిన అయితే చూడండి, టమాటాలు 2, ఆనియన్స్ 2, కొన్ని మిర్చీలు అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా చూడండి. ఆనియన్స్ అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు టమాటాలు అయితే కట్ చేసుకుందాం. చూడండి, టమాటాలు అయితే కట్ చేసుడు అయిపోయింది. మిర్చీలు కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మిర్చీలు అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం అయితే ఆయిల్ పోసేసుకున్నాను చూడండి. దాంట్లో కొంచెం సాజీరా వేసుకున్నాను, 2 పువ్వులు అయితే వేసుకున్నాను, మసాలా పువ్వులు. ఇప్పుడైతే కొంచెం బగారాకు వేసాను, కొంచెం దాల్చిన చెక్కనైతే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మసాలాలు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న మిర్చీలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను, 1 టీ స్పూన్. ఇప్పుడైతే కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకుందాం.
ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే కొన్ని చూడండి, టమాటాలు అయితే వేసేస్తున్నాను. ఒక్కసారి అయితే మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం పుదీనా కొత్తిమీర ఆకు అయితే వేసేసుకుందాం. అయితే కొంచెం పుదీనా కొత్తిమీర ఆకు అయితే వేసేసాను. సాల్ట్ అయితే ఒక 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే వేసేసుకుందాం. మష్రూమ్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, మష్రూమ్స్ అయితే ఇంకా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసేసుకుందాం. నేనైతే ఒక 2 టీ స్పూన్ కారం అయితే వేసాను. చూడండి, నేనైతే ఒక 2 టీ స్పూన్స్ కారం అయితే వేసాను. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఒక 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకున్నాను. ఇప్పుడైతే వాటిని మంచిగా కలిపేసుకుందాం. కాసేపు ఉడకనిద్దాం. మష్రూమ్స్ అయితే కారంలో కాసేపు ఉడకాలి. మంచి ఫ్లేవర్ అయితే మష్రూమ్స్ కినుకుతుంది. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఒక 2 టీ స్పూన్ పెరుగు అయితే వేసేసుకుందాం. పెరుగు వేస్తే మంచిగా థిక్ గ్రేవీ అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టు ఎంత గ్రేవీ అయితే చాలా బాగా అవుతుంది. పెరుగు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది బిర్యానీలో. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకుందాం. నేనైతే 3 కప్ రైస్ అయితే తీసుకున్నాను. నేనైతే ప్లెయిన్ రైసే తీసుకున్నాను, నార్మల్ రైస్. బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు, నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. చూడండి, నేను 3 కప్ రైస్ అయితే తీసుకున్నాను. దాన్ని అయితే వేసి ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుందాం. నేను ఆ కప్పుతో 3 కప్ రైస్ తీసుకున్నాను. 6 కప్ వాటర్ అయితే పోస్తున్నాను. చూడండి, 6 కప్ ఆఫ్ వాటర్ అయితే పోస్తున్నాను.
ఇంకా వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక్కసారి కలిపి చూద్దాం. చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం. ఒక 5 to 10 మినిట్స్లో రైస్ అయితే అయిపోతుంది. ఇంకా మూత అయితే పెట్టేశాను. పైన ఏదన్నా కొంచెం వెయిట్ పెట్టుకుంటే మంచిగా తొందరగా అవుతుంది. చూడండి, రైస్ అయితే మంచిగా అయిపోయింది. ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాం. చూడండి, నేను నార్మల్ రైస్తోనే చేశాను, కానీ ఎంత బాగా వచ్చిందో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to me Telugu Ammayi YouTube channel. Okay friends, bye మరి.